అందరూ ప్రజలందరూ కూడా నేమ్స్ విత్ ఆధార్ అథెంటికేషన్ ఆధార్ ఆర్ మన బయోమెట్రిక్స్ ఇంకొక పక్కన వీళ్ళందరూ ఏ ఇంట్లో ఉన్నారు ఫ్యామిలీ యాజ్ ఎ యూనిట్ ఆ ఇల్లు కూడా జియో ట్యాగింగ్ చేశాం ఒకవేళ ఇలాంటి విపత్తులు వస్తే ఆ ఇంటికి పోలేకపోతే ఎక్కడి నుంచి అయినా మెడిసిన్ పంపించాలన్నా ఫుడ్ పంపించాలన్నా పంపించడానికి జియో కూడా చేశాం ఇవన్నీ ఇంకో పక్కన సీసీటీవీ కెమెరాలు నేను అప్పట్లో పెట్టినా కెమెరాలు కూడా పనిచేయపొచ్చు ఇప్పుడు ఆపరేషన్ స్టార్ట్ చేశాం ఇంకో పక్క డ్రోన్ కార్పొరేషన్ అప్పుడు పెడితే దాన్ని కూడా డిఫంట్ చేస్తే మళ్ళీ రివైవ్ చేసాం ఇప్పుడు డ్రోన్ సిటీని పెట్టబోతున్నాం ఇవన్నీ ఎఫెక్టివ్గా ఇప్పుడే సెటిలైట్ కూడా సెటిలైట్ ఇమేజ్ తీసుకొని దాని ఆధారంగా ఎన్మిమరేషన్ కానీ అంటే టెక్నాలజీ అన్ని టెక్నాలజీలు ఉపయోగించుకునే పరిస్థితికి వచ్చా ఇక్కడికి వచ్చినప్పుడు లాస్ట్ డిపార్ట్మెంట్ జిఎస్డబ్ల్యూఎస్ ఉంది గ్రామ సచివాలయం వార్డ్ సచివాలయం వాడిని కూడా యాక్టివేట్ చేశాం అంటే ఎక్కడ కూడా స్టేట్ డిస్టిక్ట్ కాన్స్టిట్యున్సీ మండల్ దెన్ పంచాయత్ గ్రామ సచివాలయం వీళ్ళందరినీ చేసి ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అంతా తెప్పించి ఐఎండి ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకే చూపించారు ఎట్లా మూవ్ అవుతుంది సైక్లోన్ ఈసారి ఈ సైక్లోన్ అయితే చాలా సమస్యలు క్రియేట్ చేసి దాగుడు మూతలు ఆడింది ఇది ప్రారంభమైనప్పటి నుంచి కాకినాడ దగ్గర క్రాస్ అవుతుందని ఒక అసెస్మెంట్ ఫోకస్ అందరి ఫోకస్ ఏంటి కాకినాడ దగ్గరనే క్రాస్ అవుతుంది మనం అందరం అక్కడ ఫోకస్ చేస్తే ఎక్కడ ప్రారంభమైన రెయిన్స్ ముందు రోజు అంటే నెల్లూరులో స్టార్ట్ అయ్యి అక్కడ తిరుపతి ఎంత పడి ఇంకొక పక్కన కావలికి వచ్చి హైయెస్ట్ ఇరవై నాలుగు సెంటీమీటర్లో రెయిన్ఫాల్ పడే పరిస్థితికి వచ్చింది అక్కడి నుంచి డివాస్టేషన్ చేసుకుంటూ బాపట్ల ఇట్లొచ్చి దెన్ మచిలీపట్నం దెన్ అంతర్వేది నర్సాపూర్ దగ్గర అక్కడి నుంచి క్రాస్ అయ్యి రాజోల్ ద్వారా పైకి వెళ్ళడం అక్కడ రెయిన్ తక్కువ పడింది ఇక్కడి నుంచి వెళ్ళింది తెలంగాణలో విపరీతంగా పడింది ఇప్పుడు అటు పోతే లో పడిపోయింది జార్ఖండ్ ఏరియా ఇటు ఒరిస్సా అక్కడ ఎంత పడుతుంది చూడాలి ఈరోజు క్లౌడ్స్ మూవ్ అయినాయి అటు సైడ్ ఇవన్నీ కూడా అనలైజ్ చేసి ఎంత వరకు జరుగుతుందో ఎస్టిమేట్ చేసుకుంటూ వచ్చాం లాస్ట్లో మీరు చూస్తే మేము ఎస్టిమేట్ చేసినప్పుడు ఎన్ని గ్రామాలు దెబ్బతిన్నాయి అనేది కూడా మీకు ఒక పద్ధతి ప్రకారం ఉంటే మేము కూడా స్ట్రాటజీ మార్చుకుంటూ వచ్చాం అంటే దాన్ని డేటా మీద పెట్టి ఎన్ని గ్రామాలు సఫర్ అవుతాయి అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాం అల్టిమేట్గా ఆ గ్రామాల్లో మేము పెట్టిన గ్రామాల్లో పర్ఫెక్ట్గా చేస్తే అది మారి అక్కడ రెయిన్ పడలేదు వేరేది ఇక్కడ రెయిన్ పడే పరిస్థితికి వచ్చింది ఈ రెయిన్ వల్ల ఈ ఎక్కడికెక్కడ ఫ్లడ్స్ వచ్చాయి చెరువులన్నీ ఫుల్ కావడం అన్నీ వచ్చేసాయి ఇక్కడ సిస్టంలో ఉండే బ్యూటీ మీరు చూస్తే ఆల్ రిజర్వాయర్స్లో ఆన్ టుడే ఎంత మాట ఉంది ముందుగానే కొంత డిప్లీట్ కూడా చేసాం ఆ రివర్ లో క్యాచ్మెంట్ ఏరియా మొత్తం తీసుకొని ఎంత రీన్ పడుతుంది ఎన్ని టిఎంసీ వాటర్ వస్తుంది అక్కడ నుంచి ఇది ట్రావెల్ చేయాలంటే ఎంత దూరం పడుతుంది అల్టిమేట్ గా ప్రకాశం జిల్లాలో లాస్ట్ టైం నాకు పెద్ద ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు కూడా నిన్నంతా ఒక లెవెల్లో ఉన్నాం ఈ రోజు మీరు చూస్తే పులిచెంతల దగ్గర ఒక లక్ష డెబ్బై వేలు డెబ్బై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఇప్పుడు వచ్చేసే పరిస్థితి వచ్చింది అది రాత్రికి ఇక్కడికి వస్తుంది పక్కన మున్నేరు అవి కూడా వస్తుంది అంటే ఈరోజు ఇప్పటికి ఫస్ట్ వార్నింగ్ ఇచ్చారు రాత్రికి సెకండ్ వార్నింగ్ వస్తాం ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ అనలైజ్ చేసుకొని ప్రిపేర్నెస్ ప్లానింగ్ ఇన్ అడ్వాన్స్ ఒకవేళ రిజర్వాయర్స్ ఉంటే అడ్వాన్స్ అవక్వేషన్ చేసి కొంత క్వశ్చన్ పెట్టుకొని ఆపరేట్ చేయడం ఇప్పుడంతా కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తున్నాయి మీరు చూస్తే క్లౌడ్ బరస్టింగ్ ఒకేది ఇక్కడ నలభై సెంటీమీటర్లు వర్షపాతం నెవరు ఇమేజండ్ ఒకేది ఇక్కడ నలభై సెంటీమీటర్లు పడితే అక్కడ బీభత్సమే బుడమేర్లో జరిగింది ఇప్పుడు తెలంగాణలో కూడా జరిగినట్టుంది వరంగల్ రోజు జరిగింది ఎంత థర్టీ ఫార్టీ ఫార్టీ టు టెన్ సెంటీమీటర్లు పడిపోయింది ఇలాంటివన్నీ కూడా ముందుగానే ఫోర్కాస్ట్ చేసి హెవీ టు మోడరేట్ ఎంత ఉంటుంది అది కూడా ఇంకా మనకు పర్ఫెక్ట్ కూడా రాల వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషనే కాకుండా ఇంటర్నేషనల్గా ఆల్ ప్రిడిక్షన్స్ అవి కూడా తీసుకొని మేము ఒక మోడలింగ్ తయారు చేసుకుంటూ అక్కడి నుంచి ఇవన్నీ కూడా మానిటర్ చేస్తా వచ్చాం దీంతో ఈరోజు మీరు చూస్తే వన్ ఆఫ్ ది బెస్ట్ సిస్టమ్ పదహారు నెలలో తయారు చేశాం టెక్నాలజీని కూడా ఇంటిగ్రేట్ చేసాం టెక్నాలజీ ఇంటిగ్రేట్ చేసినప్పుడు ఉదాహరణకు మీరు ఒక పెన్షన్ ఇస్తాం మేము రేపు మొదటి తారీఖు ప్రతి ఒక్క పెన్షన్ ఎక్కడిచ్చారో టెక్నాలజీ ఆడిటింగ్ ఆటోమేటిక్గా మాకు వచ్చేస్తుంది ఇంటి దగ్గర ఇచ్చారా వాళ్ళు ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంటే అక్కడ ఇచ్చారా నరేగా వర్క్ సైట్ ఉంటే అక్కడ ఇచ్చారా రెండు పంచాయతీ ఆఫీసులు ఇచ్చారా ఎక్కడ ఇచ్చారో క్లియర్ క్లారిటీ వస్తుంది దాని రీజన్స్ కూడా జస్టిఫికేషన్ వస్తుంది మళ్ళీ వీళ్ళ బిహేవియర్ ఎట్టుంది అనే దానిపైన ఐవీఆర్ఎస్ వెళ్తున్నాం రూడ్గా చేశారా గౌరవంగా ఇచ్చారా ఇవన్నీ ఒకప్పుడు రెండు లక్షల అరవై ఐదు వేల మందిని వాలంటీర్స్ పెట్టారు ఒకరోజు పెన్షన్ ఇవ్వడానికి రెండు గంటల పనిది ఇప్పుడు లక్ష అరవై ఐదు వేల మందితో మూడు గంటల్లో పెన్షన్లు అయిపోతున్నాయి ఈ రోజు మీరు చూస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇలాంటివి జరిగితే బీబాసన్ జరిగితే ఒక వారం రోజులు కరెంట్ వచ్చేది కాదు రాత్రి ఎనిమిది గంటలకు పది గంటలకు అన్ని చార్జ్ చేసాం ఎక్కడికక్కడ విండు చూసుకున్నాం విండు విపరీతంగా ఉంటే ఒక రెండు మూడు గంటలు ఆఫ్ చేసాం అది ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ విండు తగ్గగానే మళ్ళీ ఛార్జ్ చేసాం కొన్ని పోల్స్ పోతే కరెక్ట్ చేసాం మనుషులు పెట్టుకున్నాం దగ్గర దగ్గర రెడీనెస్ కోసం ఒక పదివేల మందిని పెట్టుకున్నాం పోల్స్ అన్ని పెట్టుకున్నా టైటాం అంటే ఏ మాత్రం ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇమ్మీడియట్ గా చేయగలిగాం ఆల్ ఫీల్డ్స్ లో కూడా వాటర్ని కట్ చేసాం వెల్ ఇన్ బాన్స్ ఎప్పుడైతే వాటర్ కట్ చేసామో దాని వల్ల ఇప్పుడు వచ్చే నీళ్లు పడినాయంటే అవన్నీ డ్రైన్ అవుతున్నాయి అదే మరి ఆల్ డ్రైన్స్ కూడా లాస్ట్లో అవుట్లెట్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేయించాను హిస్టారికల్ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు ఈస్ట్ గోదావరి నేను పోయి వచ్చాను అక్కడ రైన్ పడలేదు కానీ డ్రైన్స్ అన్ని ఆక్యుపై చేసేసారు ఇల్లీగల్ ఆక్యుపేషన్ జరిగింది ఎప్పుడైతే డ్రైన్స్ అన్ని ఆక్యుపై చేశారో ఒక పదహైదు మండలాలు దరిజ్ ప్రాబ్లం అలాంటివన్నీ క్లియర్ చేయకపోతే ఎప్పటికీ ఈ ప్రాబ్లం శాశ్వతంగా ఉంటుంది అక్కడ ఆల్ సిటీస్లో మీరు చూస్తే మొత్తం డ్రైన్స్ అన్ని ఆల్ అవుట్లెట్స్ అన్ని క్లియర్ చేసి పెట్టాం అందుకే సేమ్ డే ఈవినింగ్ అంతా నీళ్ళని వెళ్ళిపోయినాయి కొన్ని రెక్కలు నీళ్లు వస్తే మా వాళ్ళు డ్రోన్స్ పెట్టి లేకుంటే సీసీటీవీ కెమెరాలు తీసుకొని ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ దాన్ని టాలీ చేసి మళ్ళీ మెసేజ్ పంపించారు సీసీటీవీ కెమెరాలో ఏ ప్రాంతంలో ఏ స్పాట్లో నీళ్లు ఉన్నాయో తీసుకొని వాళ్ళకు మెసేజ్ పంపించి డ్రైవ్ చేశాం దీనివల్ల మొత్తం కూడా మీరు చూస్తే మున్సిపాలిటీస్ అన్నీ కూడా ఈరోజు మార్నింగ్ మూడవర్ల స్క్రీన్ అని ఇంకా కొన్ని ప్రాంతాల్లో పైరు నుంచి నీళ్లు రావడం అలాంటివి వచ్చాయి నిన్ను కూడా పరచూర్ నేషనల్ హైవే నేను పోయి చూశాను ఏరియల్ సర్వేలో ఆ నేషనల్ హైవేకి నీళ్లు ఎక్కువ వచ్చేసే కొంత అవి పోయే వెంట్స్ లేక కట్ అయింది అది ఈరోజు మార్నింగ్ క్లియర్ చేస్తా ఉన్నారు అయిపోయి ఉండాలి అది కూడా రివ్యూ చేసుకుంటున్నాం ఈ విధంగా ఓవరాల్ గా మీరు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా చేశారు మా వాళ్ళు ఐఎమ్ వెరీ హ్యాపీ ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంత ప్రామ్ట్ గా ఇంత ఉత్సాహంగా అందరూ కూడా కమిటెడ్గా ఒక పక్క వర్షం పడతా ఉంటే చెట్టు పడిపోతే చెట్టును క్లియర్ చేశారు ఒకప్పుడు చెట్టు పడిపోయిన తర్వాత నాలుగు రోజులకో ఒక వారంకో వచ్చాడు అది ఈసారి జరగలేదు ఎక్కడికక్కడ పడింది నేరుగా పవర్ సార్ తీసుకెళ్లారు కట్ చేసేసారు ప్రొక్ తీసారు పక్కన పడేశారు రోడ్డు క్లియర్ చేసేసారు ఈ విధంగా ఎక్కడికొకరు స్ఫూర్తిదాయకంగా ఎవరి పాటుకు వాళ్ళు ఒకరిని కాదు లాస్ట్ మైల్లో ఉండే పంచాయతీ గ్రామ సచివాలయంలో ఉండే సిబ్బంది వదులుకొని లైన్ డిపార్ట్మెంట్లో ఉండే ప్రతి ఒక్కరూ వండర్ఫుల్ వర్క్ చేశారు అమేజింగ్ ఎక్స్పీరియన్స్ నాకు నేను చాలాసార్లు చా నేనే వెళ్ళేవాడిని చేసేవాడిని మళ్ళా వచ్చేవాళ్ళం అన్నీ అయ్యింది నిన్న నేను పోయి చూసినప్పుడు ఎక్కడికక్కడ ఈ క్యాంపులు పెట్టినప్పుడు రిలీఫ్ క్యాంపులు పెట్టినప్పుడు కూడా వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ గర్భిణీ స్త్రీలు అందరినీ సేఫ్ ప్లేస్కి తీసుకురావాలంటే అందరిని తీసుకొచ్చి పెట్టి మళ్ళీ ఇది అయిన తర్వాత పంపించాం అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఆల్మోస్ట్ ఆల్ నేను చాలా సార్లు చూశాను గర్భిణీ సీళ్ళు అయితే చాలా ప్రెగ్నెంట్ లేడీస్ చాలా సఫర్ అయ్యారు అలాంటివన్నీ పర్ఫెక్ట్గా కూడా చేశాం ఇక్కడ రియల్ టైం గవర్నెన్స్ కూడా ఆ రియల్ అప్రిషియేటింగ్ భాస్కర్ అండ్ స్టీ వీళ్ళందరూ కూడా ఈరోజు మీరు చూస్తే ఆల్ ఆర్ హైలీ క్వాలిఫైడ్ ఒక ఆరు మందిని ఇక్కడ వాళ్ళు చేసే పనికి అదనంగా ఈ పని అప్పచెప్పాం ఇక్కడే ఉన్నటువంటి మల్లిగా గారికి అయితే అమ్ఐ బీటెక్ సిఎస్సి ఐఐటి ఢిల్లీ ఎస్పీగా పనిచేశారు నాకు టెక్నికల్ సర్వీస్ అన్ని ఎస్పీ టెక్నికల్ సర్వీస్ పనిచేస్తూ ఇక్కడ ఎక్సెప్షియో జాయింట్ సెక్రటరీ టు గవర్నమెంట్ రియల్ టైం గవర్నెన్స్ చేస్తున్నారు ఇంకొక పక్కన ఈరోజు మీరు చూస్తే శ్రీమతి రెడ్డి ఇవి కూడా మొన్న జాయింట్ కలెక్టర్గా పనిచేసింది బీటెక్ ఫ్రమ్ ఐఐటి కరగ్పూర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ కరెట డచ్ బ్యాంక్ ఎక్స్ఐపిఎస్ కూడా ఐపీఎస్ వచ్చినాక మళ్ళా ఐఏఎస్కి వచ్చారు ఇప్పుడు ఎవరైతే ఆర్టీఐహెచ్ చూసి ఇక్కడ మళ్ళా ఇన్ఛార్జ్ పెట్టాం ఎక్స్ఎఫ్యో డిప్యూటీ సెక్రటరీ గవర్నమెంట్ ఆర్టీజీఎస్ కింద గీతాంజలి శర్మ ఈవిడ బీఎస్సి జువాలజీ హిందూ కాలేజ్ ఢిల్లీ యూనివర్సిటీ ఏపీ పబ్లిక్ పాలసీ జేఎన్టీ ఆవిడ మొత్తం కలిసి టెక్నాలజీలో మొత్తం ఫైబర్ గ్రిడ్ కనెక్టివిటీ అండ్ ఆల్సో అట్ ది సేమ్ టైం ఎక్సెప్ష్యూ డిప్యూటీ సెక్రటరీ గవర్నమెంట్ ఆర్టీజీఎస్ పనిచేస్తున్నారు ఇంకొక పక్కన ప్రాకార్ జైన్ అయితే బీటెక్ ఐఐటి కాన్పూర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇక్కడ ఆర్టీజీఎస్లో లో వర్క్ చేస్తున్న డేటా లేక్ అప్లికేషన్స్ అవేర్ డేటా లెన్స్ కేపిఐస్ ఇవన్నీ ఆయన చూస్తున్నారు ఇంకొక పక్కన సౌర్యమేన్ పటేల్ ఇతను కూడా డ్రోన్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉండి ఎండిగా ఉండి దీని కూడా బీఐ బీటెక్ ఐఐటి కాన్పూర్ బయోటెక్నాలజీ ఇలాంటి హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ ని ఒక న్యూ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను నేను వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఆ పని చేస్తూనే ఇక్కడ ఇంటిగ్రేషన్ మోడల్స్ ఎట్లా చేయాలి అన్ని డిపార్ట్మెంట్ని టెక్నాలజీ వాడి ఇన్క్లూడింగ్ ఏఐ నేను చాలా సార్లు మీ అందరికి చెప్పాను మన అందరం ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నామని నేను చాలా రైళ్ళు రాజకీయాలు చేశాను తొంభై ఐదు నుంచి నా అడ్మినిస్ట్రేషన్ డిఫరెంట్గా ఉంటుంది సరే ఇలాంటి సైక్లోన్స్ వస్తే పబ్లిక్ ఆర్ ఫీలింగ్ సేఫ్ ఎవరు కూడా వర్షాన్ని ఆపలేం తుఫాన్ ఆపలేం కానీ మనుషులు చనిపోకుండా కాపాడడానికి యాజ్ ఫార్ యాజ్ పాజిబుల్ చేస్తాం అదే సమయంలో ఎక్కడికెక్కడ ప్రిపేర్నెస్ ప్రివెంటివ్ మెషన్స్ తీసుకుంటే ఆస్తి నష్టం కూడా కొంతవరకు తగ్గించగలుగుతాం దట్ ఈస్ ది ప్రిన్సిపల్ ఐ హాలోడ్ ఇది అయిన తర్వాత ఒకప్పుడు మాన్యువల్గా ఉండేది ఒక వారం లోపలనే నేనే అక్కడ ఉండి ఐ హెవ్ సీన్ ఇన్ మై లైఫ్ హరికేన్ వస్తే రాజమండ్రి ఆర్డీఓ ఆఫీస్ మై సెక్రటరీట్ టెన్ డేస్ అక్కడే ఉన్నా చీఫ్ సెక్రటరీ హైదరాబాద్ లో ఉండే అన్ని మొబిలైజ్ చేసి పంపిస్తే ఆల్ సెక్రటరీస్ మండలానికి ఒక సెక్రటరీ వేసా ఇది అయిపోయే వరకు అక్కడే ఉండాలి వాళ్ళు అదే మరిగా ఉదువుద్దు వస్తే ఆల్ సెక్రటరీస్ ఆర్ ది ఫీల్డ్ హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ బ్రీచ్ అవుతుందంటే సెక్రటరీలో కూర్చుంటే సీరియస్నెస్ రాదని దానికి ఆపోజిట్ పక్కనే ఉంది మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ అక్కడ కూర్చున్నాం అక్కడ నుంచి కూర్చొని ఆపరేట్ చేస్తేనే ఆ సీరియస్నెస్ వస్తుందని ఆపరేట్ చేశాం కానీ ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మీరు చూస్తే రియల్ టైం కంట్రోల్ చేయడమే కాకుండా రియల్ టైం అసెస్ట్ చేసుకునే పరిస్థితి కూడా వస్తున్నాం ఈరోజు మొత్తం రాష్ట్రంలో ప్రకార్ జైన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒక ఎస్టిమేట్ తయారు చేశాడు అవి మీరు చూస్తే మొత్తం కలిసి ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేలు వేలు నష్టం వచ్చిందని ప్రాథమిక అంచనా ఎస్టిమేట్ చేశాం దీంట్లో కూడా అగ్రికల్చర్లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు ఆర్టికల్చర్ ముప్పై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షలు సెరీకల్చర్ అరవై ఐదు లక్షలు అనిమల్ హస్బెండరీ డెబ్బై ఒక్క లక్షలు నేను ఒక మాట చెప్పాను ఆ రోజు మనుషులు చనిపోవడానికి వీలేదు జీరో క్యాషువాలిటీ చనిపోయింది ఇద్దరు ఒక అతను పడవ ఉంటే పోతుందని అప్పుడు పోయాడు ఇంకొక ఆయన తెల్లవారితో మార్నింగ్ కాల్స్ బయటపోయాడు ఇప్పుడందరికీ ఎన్నోసార్లు చెప్తాను ఇంట్లో ఉన్నాయి మీరు ఇంట్లో ఉండాలని ఓసారి మనవాళ్ళు కూడా ఇచ్చిన మరుగుదొడ్డి కాపాడుకోవడం కాని వాడుకోవడం కాని లేకుండా పోయే పరిస్థితి వచ్చింది మళ్ళీ అవన్నీ రీబిల్డ్ చేసే పరిస్థితికి వస్తున్నాం అనిమల్స్ అయితే చాలా తక్కువ చనిపోయాయి వన్ ట్వంటీ వన్ టెన్ ఆ ప్రాంతాలు చనిపోయినాయి ఇంకొక ఫిషరీస్ సెక్టర్లో ప్రాథమికంగా వచ్చింది పన్నెండు డెబ్బై కోట్లు వచ్చింది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నూట తొమ్మిది కోట్లు హౌసింగ్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు అండ్ బి హెవీ లాస్ ఇది మనం ఎందుకంటే రోడ్ అన్ని కట్ కావడం ఎక్కడికక్కడ రోడ్డు మీద ఈ పార్ట్ హోల్స్ పడిపోవడం ఏసన్ రోడ్స్ రోడ్డు కదా ఒక రేన్కి పతనం అయిపోయినాయి రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్లు రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయలు నష్టం వచ్చింది ఈసారి వాటర్ మీరు చూస్తే రెండు వందల ఏడు కోట్లే ఒకప్పుడు గుండ్లకమ్మ గేటు తీయడానికి లేక ప్రాజెక్ట్ పైన నీళ్లు పోయిన పరిస్థితి ఈరోజు ఎక్కడ కూడా గేట్లు పని చేయలేదు అనే కంప్లైంట్ లేదు ఇంకొక పక్క అన్నమయ్యే ప్రాజెక్ట్ కొట్టుకోబోయే పరిస్థితి అంతల గేట్స్ అన్ని బ్లాక్ అయిన పరిస్థితి ప్రివెంటివ్ తీసుకున్నాం మెయింటెనెన్స్ తీసుకున్నాం క్యాచ్మెంట్ ఏరియా ఫాల్ తీసుకున్నాం అసెస్ చేసాం వెల్ అండ్ అడ్వాన్స్ వాటర్ రిలీజ్ కూడా గా చేసి ఎక్కడా ఫ్లడ్ లేకుండా కాపాడుకుంటూ వచ్చాం కాబట్టి రెండు వందల ఏడు కోట్లు చిన్న చిన్నవి రిపేర్లు వచ్చాయి తప్ప ఎక్కడ రాలేదు ఆర్డబ్ల్యూఎస్ ఒక కోటి ఇరవై ఆరు లక్షలు పంచాయత్ రాజ్ ఎనిమిది కోట్ల డెబ్బై లక్షలు ఇంకా దీంట్లో ఉన్నాయి అవి కూడా ఎస్టిమేట్స్ తయారు చేయాల్సిన అవసరం ఉంది మొత్తం ఇంత దివాస్టేషన్ వస్తే ఎలక్ట్రిక్సిటీ డిపార్ట్మెంట్ అన్నిట్లో కలిపి పదహారు కోట్లు అంటే ఏ విధంగా మనం ఎఫెక్టివ్గా మేనేజ్ చేయగలిగానికి ఇది ఒక ఎగ్జాంపుల్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంగన్వాడీ సెంటర్స్ అన్ని కలిసి ఒక కోటి యాభై రెండు లక్షలు మొత్తం కలిస్తే ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేలు ఎస్టిమేట్స్ తయారు చేశాం వీరిని తొందరగా కేంద్రంగా పంపిస్తాం ఈరోజు రేపు కొన్ని వాటర్ అంతా కూడా ఫ్లో కావడం కొన్ని పొలాల మీదకి రావడం అక్కడక్కడ కొత్త డ్యామేజ్ ఉంది అవి కూడా ఎస్టిమేట్ చేస్తున్నాం ఆ ఎస్టిమేట్ చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఇవన్నీ పంపిస్తాం ఏ విధంగా మానే మానిటర్ చేస్తున్నా ఒక్కసారి మీరు చూస్తే దట్ అవే అవేర్లో ఏ విధంగా అన్ని కూడా క్యాప్చర్ చేస్తున్నాం ఇన్క్లూడింగ్ డ్రోన్ అన్ని కూడా వస్తాయి సో దట్ దాన్ని రియల్ టైంలో ఏ ఉపయోగించి మళ్ళా లాస్ట్ మేలు కమ్యూనికేషన్ పంపిస్తున్నాం కిందికి ఇక్కడ మీరు చూస్తే లైట్నింగ్ థండర్ బోల్డ్స్ లైట్నింగ్ రియల్ టైమ్ లో పంపించి అక్కడ ఇది చేస్తున్నాయి ఈసారి ఇంకొక మంచి ఎక్స్పెరిమెంట్ చేశారు భాస్కర్ గారు ఇరవై నాలుగు వాటి కాంట సిస్టమ్ అర్లీ వార్నింగ్ సిస్టమ్ పెట్టారు అంటే అక్కడ అనౌన్స్ చేయడం కాదు ఇక్కడ నుంచి అనౌన్స్ ఇరవై నాలుగు ఒకటేసారి రేపు అన్ని సచివాలయాలు పెడితే ఇక్కడి నుంచే మనం అనౌన్స్ చేయొచ్చు ఏ సచివాలయానికి ఏ మెసేజ్ పంపేయొచ్చు అన్నీ పంపించు గ్రూప్ ఆఫ్ సచివాలయాలు పంపించే పరిస్థితి వస్తుంది ఇంకెక్కడ కూడా సెల్ ఫోన్ పంపించే మెసేజ్ లో అవన్నీ ఒకటి ఊర్లో ఒకసారి మైక్లో అనౌన్స్ చేస్తే అటెన్షన్ వచ్చేస్తుంది అది కూడా చేశారు అవి కూడా చూస్తున్నాం అది కానీ సక్సెస్ అయితే నెక్స్ట్ టైం ఇది పోవడం కోసం ఇక్కడ అబ్జర్వ్డ్ రెయిన్ఫాల్ అక్కడ మేము ప్రిడిక్టెడ్ అబ్జర్వ్డ్ రెయిన్ఫాల్ అవన్నీ వస్తాయి ఇంకా ఒక పక్క నవ్ క్యాస్ట్ అంటే మొత్తం కలిసి ఏ విధంగా ప్రిడిక్ట్ చేశారు ఏ విధంగా చూపిస్తారు ఈ విల్ ఎక్స్ప్లెయిన్ ఒక నిమిషంలో తర్వాత నేను కామెంట్ చేస్తాను సో The error system we are monitoring.